నా పేరు హంస, నా గ్రామం పురాణిపేట్. నేను అక్కడ అంగన్వాడీ టీచర్గా చేస్తున్నాను. అయితే ధ్యానం గురించి మాకు మా సూపర్వైజర్ గారు రమాదేవి గారు Ranaveer సార్ని తీసుకురావడం జరిగింది. సార్ గారు, నేను ధ్యానం గురించి చెప్పడానికి వచ్చినమ్మా, ఈ రోజులలో చాలా బిజీ ఉంటున్నారు జీవితాల గురించి. అసలు జీవితానికి ఏది సౌకర్యమో, ఏదైతే మనం సౌఖ్యంగా ఉండి చేయగలుగుతామో, ఆ విజయోత్సవాలు ఏం చేస్తే వస్తాయో, సమస్యలు ఏ విధంగా పరిష్కారం అవుతాయో, దేని ద్వారా అయితే అనేది తెలియడానికి వచ్చింది సారు. అయితే సరే అని మేము కూడా సరే చేసి చూద్దాం ఏదైతేనేమని అందరం కూర్చున్నాము. ఒక అరగంట కూడా చేయించిండ్రు ఈ విషయాల గురించి. అప్పుడు సార్ అవగాహన కల్పించారు, కానీ మేము అంతగా అప్పుడు పట్టించుకోలేదు. ఇప్పుడు టూ ఇయర్స్ అవుతున్నది సార్ మాకు పరిచయం అయ్యి ధ్యానం గురించి తెలియజేసింది, కానీ అవగాహన చేసుకొని మేము రాలేకపోయినాము. ఈ వారం రోజుల క్రిందట నాకు మా టీచర్స్ రాజలక్ష్మిను గంగలక్ష్మిను ఉన్నారు. నేను ఒక సమస్యతో బాధపడుతున్నా వారికి తెలిసింది. అక్క నువ్వు ఇన్ని ఇంత బాగుంటావు, ఇవన్నీ చేస్తావు, ఒక ధ్యానం ఒకటి సెట్ చేసుకుంటే నీకు అన్ని పరిష్కారం అవుతాయి కదా అక్క, నువ్వు ఎందుకు రావడానికి ముందుకు వస్తలేవని ఒక వారం రోజుల నుంచి వాళ్ళు నాకు వెంబడించడం జరిగింది. నిజమే అమ్మ, నేను కూడా చేద్దామని అనుకున్నా, కానీ నాకు ఎందుకో ఏమో, ఎందుకంటే మనకు ఆడవాళ్ళకి ఏంది ఇల్లు ముఖ్యము, ఇంటి లక్ష్మి వాకిలు చెప్తుందనే సామెత ఉంది కదా. అయితే ప్రొద్దున లేచి ఇవన్నీ పనులు చేసుకుంటే ఈ సమయంలో మనం ఎక్కడ చేస్తాము అనే దాని మీదనే నేను ఒక వన్ ఇయర్ నుంచి దీంట్లోకి రావడానికి వీలు చేసుకోలేదు చేసుకోలేదు కానీ ఏది జరిగినా గురువు గారు చెప్పిన మాట నిజమే, మన మంచి కోసరమేనంటే సమస్య రాకపోతే మనం దీంట్లో పడలేము, మంచి బాటలో పడలేము, మన మనసు గట్టి పడలేదు. ఇప్పుడు నాకు ఒక సమస్య పడింది, అరే ఏది చెప్పినా నాకు అయితలేదు, ఏం చేసినా అయితలేదు, మరి ధ్యానానికి రమ్మని ఊరికే తెలియజేస్తున్నారు సార్ కూడా పాపం చెప్పిపోయిండ్రు. కానీ నేను టైంను పెంచుకొని వృధా చేసుకున్నా వృధా చేసుకున్నా అని మళ్ళీ ఇప్పుడు అక్క ఈ వారం మనకు ధ్యానం గురించి వస్తే మా మహాసంకల్పం అనేది జరుగుతున్నది, నువ్వు ఇక్కడికి వచ్చి అందట్లో సంకల్పం చేస్తే నీ ఒక్కదానితో అయితలేదు కదా, మన అందరి సమూహంలో మహాసంకల్పం అనేది ఈరోజు ఉంది, ఆ ఈ వారంలో నువ్వు రావాలి, రా అక్క మేము వెళ్తున్నామని తెలియజేయడం జరిగింది గంగలక్ష్మి బెంజార. అయితే సరే అమ్మ వచ్చి చూద్దాం, ఏదే కానీ వినడము వెండి, చూడడం బంగారు లాంటిది. చెవులతో విన్నాం కానీ కళ్ళతో కూడా చూసుకున్నాను నిజంగా ఇదేదో ఉంది అని పోయిన వారం రావడం జరిగింది. పనులన్నీ ముగించుకునుడు వదిలే సమయం కూడా ఉంది. అయితే మన Ranaveer సార్ గారికి నేను ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. సార్ బ్రహ్మ టైం అంటే మూడు గంటల నుంచి నాలుగు ఐదు గంటల లోపల అయిపోతున్నది, మరి మన టైం ఎక్కువైతుంది కదా, అని అంటే, లేదు లేదు మీరు అట్లా అనుకోవద్దు, సూర్యోదయం కంటే ముందే సమయం అంతా బ్రహ్మ టైమే కాబట్టి మనం మన వాళ్ళందరికీ పనికొచ్చే సమయమే పెట్టినాం కదా, అట్లేం అనుకోకండి, మీరు రండి, మీరు చేస్తే తెలుస్తుంది అని అంటే నిజమే, చెయ్యంది ఏ పని కూడా తెలియదు, చేస్తే కానీ తెలియదు, కొన్నిటికి టైం పడుతుంది. కానీ ధ్యానానికి మాత్రం ఎంత తొందరగా మనము అనుకోని చేస్తే మనకు మన జ్ఞానశక్తి అనేది పెరుగుతుంది ముఖ్యంగా. ఎందుకంటే మన ప్రొద్దున గంటన్నర అవుతుంది, మళ్ళీ సాయంత్రం ఎనిమిది గంటల యాభై ఎనిమిది యాభై ఐదు నుంచి తొమ్మిది నలభై ఒకటి దాకా చేస్తున్నాం. అట్లా చెయ్యబట్టుట్లా అంటే సామూహికంగా చేస్తే కూడా శక్తి అనేది మనకు ఎక్కువ రావడం జరుగుతున్నది. అంటే మనం సొంతగా ఒక్కరం చేయడం కంటే పది మంది చేసిన దాంట్లో కలిస్తే మనకు ఎక్కువ ఎనర్జీ అనేది రావడం జరుగుతున్నది. అంటే ఎందుకంటే అది కూడా సంకల్పంతో జరుగుతున్నది కాబట్టి మనకు సమస్య కానీ తీరే పరిష్కారం మనకు లభిస్తున్నది. దీంట్లో మనం ఈ రోజులల్లా ఎంత బిజీ అయిపోయినాం, కొన్ని సమయం అంతా వృధా చేస్తున్నాం సీరియల్ చూడడానికి. తెలియని వాళ్ళకు సీరియల్ భ్రమలో ఉన్నారు, టీవీ భ్రమలలో ఉన్నారు. ఈ మంచి విషయాలు మనకి ఎవరు చెప్తున్నారు? ఎక్కువ మహా అంటే మోసం చేయడానికి జనాలు ఎక్కువ తయారవుతున్నారు. ఎందుకంటే మనము వారిని నమ్ముతున్నాం, ప్రతి మనిషిని ఏదో మనం ఎదగాలన్న ఉద్దేశం మీద నమ్మి మోసపోతున్నాం. కానీ అవన్నిటికంటే ముఖ్యమైనది ధ్యానం ఒకటే అనేది నాకు ఈ వారం రోజుల నుంచి వచ్చిన తర్వాత నాకు ఒక మూడు రోజులు నాకు కన్సెప్ట్ కనెక్ట్ కాలేదు ఫోన్ కనెక్ట్ యూట్యూబ్ది. సార్ ఫోన్ చేస్తే అమ్మ చేస్తాను నువ్వు తొందర పడకని చెప్పి కనెక్ట్ ఎట్లాగో ఎప్పుడో చేసుకుని వెళ్ళేదే కదా, ధ్యానం టైం మించిపోతే ఏ పని కాలేదు అనేది అర్థమైంది. చేసుకుంటున్నా కాబట్టి మనకు మా ఇదేంటి మైండ్ మన ధ్యానం చేస్తే ప్రశాంతత అనేది నాకు కొంచెం అయితే లభించింది. ఓకే, దీనికి ఎక్కువ మనం సమయం కేటాయిస్తే మనకు సమయంలో కూడా మాకు ముందు నుంచి కూడా మా అమ్మగారు కూడా చెప్పారు, ఉదయంలో ఏది చేసినా మనకు మంచి జరుగుతున్నది అమ్మ నువ్వు లేచి చదువుకో అనేవారు. చదువుకున్నాం అప్పుడు, కానీ ఈ చదువు కాదు కదా మనకు. ఇప్పుడు సమస్యను ఎట్లా ఎదుర్కోవాలి, ఆర్థికంగా ఎలా ఎదుర్కోవాలి, మనకి ఏదైనా కానీ ధ్యానం ద్వారానే వస్తుంది కదా. మరి ఇంత చక్కటి ధ్యానానికి దారి చూపిన గురువు గారికి, విశ్వమండలానికి, విశ్వానికి ధన్యవాదములు చేస్తున్నాము. ఇంత చక్కటి విషయం మనకు చెప్పేటి వాళ్ళు లేరు ఈ రోజులలో. చెప్పేది ఒక దారి దొరికిందంటే దాన్ని నమ్ముకొని నడిస్తే ఈ జన్మం ఎత్తినందుకు ఈ జీవితంలో మన సమస్యలు పరిష్కారం చేసుకోవాలంటే ఈ విధంగా ధ్యానం చేస్తూ పరిష్కారం చేసుకునే శక్తి మనకు మనకు దేవుళ్ళలాగా మన Ranaveer సార్ గారు తెలియజేయడం జరిగింది. ఇది ఎక్కువ పెంచుకుంటే ఎక్కువ ఎదగడానికి మనకు ఒక మోక్షదారి అనేది తెలుస్తున్నది.